హరిక్షేత్ర కామరూపరాగే మాధవేశ్వరి ద్వారాయ కృష్ణదేవి గాయ మంగళ వారణాసి విశాలక్ష్మి కాశ్మీ లభాషితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణ బుద్ధి వివర్ధన కారణలింగం సురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం గణపతిచేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైభక్తిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ధ్రువంతే రాజా ధ్రువంతే కృష్ణభూత పంచాక్షర పంచాక్షర పంచసక్తోగత వందే పంచాచార ఓం ఆపాతరమణమామి స్వరజ్యోతి స్ఫటికలింగమౌనీయ విలాసత్వేంద్ర వాతాకృతయ లోచమే దుర్గాక్ష లోచమే దుర్గాక్షమే విదురీయ లోచమే ఓం నమస్తే రుద్రమణ్య ఉతో నమః నమస్తే స్తుత్రీయ బాహుభ్యామతి నమః యామా ఇశ శివం భోమతేతనో పుష్టివర్ధనం ఉర్వారుంద్రామృత్యోర్క్షేమమృతారు మృత్యుంజయ ఇదం నమః. ఓం వామదేవాయ భవాన్ భవదీయ తత్సంయోనా రుణామహే జ్ఞాతం యజ్ఞాయ దైవీ స్వర్గలక్షణः ఈశాన్యస్తర విద్యానంద ఈశ్వరీమంతరభూతానంద బ్రహ్మణోప్రియ బ్రహ్మణోద్వితీయ హస్తదోషిభునంద సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యः పార్వతీ పరమేశ్వరాభ్యः నమః. రాజరాజేశ్వర స్వామి దేవతాభ్యः శిరోభ్వ ప్రసన్నో భవ వరదో భవ శ్రీముఖో భవ అగ్నికో భవ.
ప్రసాద్ అన్న అనుభూతి చాలా చాలా అనుభూతి. Sir sir.
ఓం హర
విశ్వేశ్వర శివ విశ్వేశ్వర హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర భోలే.
అవకాశం ఇవ్వాలి.
పెరకడు పెరకడు.
అన్న భుజం మీద పెట్టుకో, భుజం మీద పెట్టుకో.
నమః శివాయ సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర హర హర భోలే నమః శివాయ సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర హర హర భోలే నమః శివాయ నమః శివాయ రాజేశ్వర శివ రాజేశ్వర హర హర భోలే నమః శివాయ రాజేశ్వర శివ రాజేశ్వర హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపకరణ్య శ్రీమాన్ శ్రీమతః శ్రీ స్వయంభులింగ నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనం శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనం చ కరిష్యే. అందరూ కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వ అవస్థాంగతోపి వా యస్మరత్ పార్వతీనాథం సభాయభ్యంత శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవ స్వమాం భవోద్భవాయ నమః. ఓం యా ఫల నీర్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పనేః బృహస్పతి ప్రసుదాస్త కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की జై, సియావర రామచంద్ర భగవాన్ की. ఓం నమః శివాయ.
ఓం నమః
బోలో నందీశ్వర
శివాయ శివాయ ఓం నమః శివాయ. శివాయ శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
స్ట్రేట్ వాటర్ బరాబర్ వాటర్ కింద.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం నాదవేదరహిత దేవ దేవ మంగళం నాదవేదరహిత దేవ దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. వా మంగళం వేదరహిత పర भगवान की जय। सियावर रामचंद्र भगवान की जय। नंदीश्वर महाराज।
ప్రతి సోమవారం లాగా ఈ సోమవారం కూడా దర్శనానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా కమిటీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ప్రతి సోమవారం సిద్ధేశ్వర దేవాలయంలో కూడా ఉదయం అభిషేకాలు మొదలుకొని మధ్యాహ్నం స్వామివారి పల్లకి సేవ, పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అందించబడుతుంది. ఎంతమంది భక్తులు వస్తే అంతమంది భక్తులకు అన్నప్రసాదం అందించడం ఇక్కడ గొప్పతనం. ఇక్కడ ఎందుకంటే అన్నపూర్ణేశ్వరి దేవి ఉంది కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా చివరి వరకు భక్తులకు అన్నదానం చేయబడుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఎవరైనా అన్నప్రసాదాన్ని విరాళాలు తెచ్చుకుంటే అక్కడ మా వాలంటీర్ ఉంటుంది, లేదంటే హుండీలు ఉంటాయి. హుండీలో మీ యొక్క విరాళాలు వేసి ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం కొనసాగడానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరొక విషయం ఏంటంటే, గత సోమవారము ఇక్కడ చిరుతపులి సంచరించిన ఒక వీడియో వచ్చింది. దాన్ని కాగానే వెంటనే అటవీ శాఖ వారికి చెప్పడం జరిగింది. వారు వచ్చి పరిశీలించి సీసీ కెమెరాలు పెట్టిండ్రు, తగిన బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. ఇంకా తర్వాత ఒక వీడియో, ఫేక్ వీడియో, పోరగాళ్ళకు, ఆకతాయి పోరగాళ్ళకు ఏం పని ఉండదు, మన దేవాలయాల మీద ఆడ గుహలో పులి ఉందని చెప్పి, గుహలో పులి ఉంటే పోయి వీడియో తీస్తారా? అంత ధైర్యం ఉంటుందా చెప్పండి? చిన్న లాజిక్ అర్థం చేసుకుంటే అందరికీ అర్థమవుతుంది. ఆకతాయి పోరగాళ్ళు మన టెంపుల్లకు మనం రాకుండా కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది తప్పు. ఖచ్చితంగా ఇప్పుడు మీరు వస్తే చూసినట్టు అటవీ శాఖ వారు ఆల్రెడీ బందోబస్తు చేసి పులి అన్నాక ఎన్నో దిక్కులు వెళ్ళిపోతుంది, అదే మానవులకు హాని చేయదు. లేకపోతే చిన్నపిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ఖచ్చితంగా పులి లేదు, ఏం లేదు, అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. అందరం కూడా మనం భక్తితోటి గుడికి రావడానికి ప్రయత్నించండి. మీకు తగిన అన్ని భద్రతా చర్యలు అటవీ శాఖ వారు మా కమిటీ వారు తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భయం లేకుండా మీరు వెళ్ళి కూడా మీ సంబంధికులకు చెప్పండి. ప్రతి సోమవారం ప్రతిరోజు విధి విధానంగా భక్తుల దర్శనార్థం ఇక్కడ గుడి తెరిచే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాల్సిన విజ్ఞప్తి చేస్తూ, వచ్చిన భక్తులందరూ కూడా నవనాథ సిద్ధేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓం నమః శివాయ. సీతారామచంద్ర భగవాన్ की మాతా అన్నపూర్ణేశ్వరి మాతా की జై.
జై.
నవనాథ సిద్ధేశ్వర భగవాన్ की. అన్నదాత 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 నిమిష నమః శివాయ.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
ఓం నమః శివాయ. రామాలయం కొక్కరు, శివాలయం కొక్కరు, ఒకరు మా ఫ్రెండ్ కూడా వస్తారు. అది ఒక
నడవరాదు కొంచెం లైన్. వెనకకి వెళ్ళి, వెనకకి వెళ్ళి.
అట్లకెళ్ళామంట.
ఇంట్లో ఊరిగా ఇట్లా డైరెక్ట్ బయటికి వెళ్ళచ్చు, మంది కూడా లేరు. అదే ఊర్లో మంచి ఊరు.
సింగిల్ లైన్ కావాలి, డబల్ లైన్ కావాలి, సింగిల్ లైన్ కావాలి. ఒకళ్ళు ఒకళ్ళు. సింగిల్ లైన్ కావాలి, సింగిల్.
లైన్
సింగిల్
లైన్.